శ్రీరామజయం. ఓం నమో వెంకటేశాయ. దేవతారాధన చేసే సమయంలో స్వామి సన్నిధానంలో వేంచేపు చేసి ఉన్న ఆ పెరుమాళ్ళు, అర్చామూర్తి, చిత్రపటం, కలశం లేక యంత్రం ఏదైనా కూడా ప్రాగ్ దిశగా, తూర్పు దిశగా ఏర్పాటు చేసుకున్నప్పుడు మనం ఉత్తరాభిముఖంగా కూర్చోవాలి. అనేకులు తూర్పు ముఖంగా అర్చామూర్తి ఉన్నప్పుడు తాము పడమర ముఖం చేసి ఎదరగా కూర్చుని పూజ చేస్తూ ఉంటారు. ఎదరగా కూర్చుని పూజ చేయడం ప్రత్యేక సందర్భాలలోనే అని శాస్త్ర ప్రమాణం. నిత్య పూజ చేసే సమయంలో పరమాత్ముడికి ఎదరగా కూర్చునకూడదు. స్వామివారు తూర్పు ముఖంగా ఉన్నారు, మనం ఉత్తరముఖంగా ఉండాలి. కొన్ని కొన్ని గృహాలలో తూర్పు గోడకి అర్చామూర్తిని ఏర్పాటు చేసుకున్నప్పుడు స్వామివారు పడమర ముఖం చూస్తూ ఉంటారు. అలాంటి సందర్భాలలో కూడా మనం ఉత్తరాభిముఖంగానే ఉండాలి. ఇంటిలో తూర్పు వైపు కానీ పడమర వైపు కానీ అర్చామూర్తిని ఏర్పాటు చేసుకోవడానికి వీలు లేనటువంటి అపార్ట్మెంటు సంస్కృతి అవకాశం అలా ఉన్నప్పుడు స్వామిని ఉత్తరముఖంతో అంటే దక్షిణం గోడకు ఏర్పాటు చేస్తే స్వామి వదనం ఉత్తరం చూస్తూ ఉంటుంది. ఇలా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా ఏర్పాటు చేసినప్పుడు మనం తూర్పును చూస్తూ ఉండాలి. ఏ విధంగా చూసినా స్వామివారి ఎడమ చేతి వైపు కానీ కుడి చేతి వైపు కానీ మనం కూర్చుని ఉన్నట్లుగా ఏర్పాటు చేసుకోవాలి. స్వామివారి చేతి క్రింద మనం ఉండాలి, ఇది ఉద్దేశ్యం. సమయ వామం, సమయ దక్షిణం అనే రెండు విధానాలు ఇందులో ప్రత్యేకంగా చెప్పబడి ఉన్నాయి. ఇలా స్వామిని ఏర్పాటు చేసుకున్న తరుణంలో ఇంటిలో నిత్యము సేవ చేసే సమయంలో ఘంటానాదం వినియోగించడం లేదా పాటించడం ఒక సంప్రదాయం. దీపారాధన చేయకంటే పూర్వం స్నానాదిగాదులు పూర్తి చేసుకుని దైవ సన్నిధానానికి వచ్చిన అనంతరం వెంటనే మనం చేయవలసిన మొట్టమొదటి ఉపచారం ఘంటానాదం. ప్రశాంతంగా ఘంటను మోగించిన అనంతరం రెండు చేతులు జోడించి నమస్కరించి స్వామివారిపైన నిన్న ఉంచిన ఆ పుష్పాలను తొలగించి దీపం వెలిగించి స్వామివారి అర్చామూర్తిని పళ్ళెంలో ఉంచి చక్కగా స్నానము అభిషేకము పూర్తి చేసిన అనంతరం తిరిగి వేదిక పైన ఉంచి గంధము కుంకుమ అలంకరించిన తర్వాత పుష్పాలు పెట్టి నైవేద్యం సమర్పించే సమయంలో రెండవసారి గంట మ్రోగించాలి. తరువాత తాంబూలం, నమస్కారం, మంగళహారతి మూడవసారి కూడా గంటను మ్రోగించవలసి ఉంటుంది.
మొదట ఒకసారి, నైవేద్యం రెండవసారి, మంగళహారతి మూడవసారి. ఇలా నిత్యము దేవతారాధన చేసే సమయంలో గంటను మోగించవలసిన సమయాలు, సందర్భాలు. అలాంటి ఆ గంటను ఎప్పుడు పడితే అప్పుడు మ్రోగించరాదు. అలాగే గంటను నేలపైన ఉంచరాదు. గంట కోసం ప్రత్యేకంగా ఒక ఇత్తడి, వెండి, రాగిది ఇలా ఉండే చిన్న పీటను సేకరించుకున్న ఎడల ఆ గంటను మనం గౌరవించిన వాళ్ళం అవుతాం. గంట అగ్రము, మధ్య, చివర మూడింట్లో బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు ఉంటారు అని శాస్త్ర ప్రమాణం. తెలుసుకున్నాం కనుక నిత్యదేవతారాధనలో గంటను ఇలా వినియోగిద్దాం మూడు సార్లు. దేవతానుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.